పన్నెండో తారీఖు నుండే, అవును పన్నెండో తారీఖు నుండే దశల వారీగా కార్మికుల ఆందోళన. పుర పారిశుధ్య కార్మికుల సమ్మెను విరమింపజేసి వారికి ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని, దీనిపై ఈ నెల పన్నెండు నుంచి దశల వారీగా ఆందోళన చేపట్టాలని ఏఐసిటియు సిఐ ఏఐసి ఏఐటియుసి మున్సిపల్ కార్మికుల సంఘం నిర్ణయించింది. సో విజయవాడలో నిర్వహించిన సంఘం సమావేశంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు అక్కడ పి మద్దిలేటి మద్దిలేటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పోరుమామిళ్ళ సుబ్బారాయుడు మాట్లాడుతూ వేతనాల పెంపునకు సంబంధించిన జీవో ఇప్పటికీ విడుదల చేయకుండా ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. పాఠశాలలో స్వీపర్లకు సంబంధించిన వేతనాల చెల్లింపుపై ఇరవై ఐదు రోజుల క్రితం కమిటీ వేశారు. నివేదిక అమలుకు ఇంకెన్నాళ్ళు ఎదురు చూడాలి అని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. కార్మికులపై ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఏఐటియుసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఓబులేసు కూడా మండిపడ్డారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే పన్నెండో తారీఖు నుంచి ప్రభుత్వం మీద ఉద్యోగులు అయితే సో దశల వారీగా ఉద్యమానికి అయితే సిద్ధమవుతున్నారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.